అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. దేశ విదేశాల నుంచి వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరట శుభాలు. ఈ రోజు ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. ప్రియమైన వారలారా, మరి సరదాగా కాసేపు అనే ఒక ప్రోగ్రామ్ ని కంటిన్యూ చేద్దామనే ఉద్దేశంతో మరలా కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. ప్రియమైన వారలారా, మరి సనాతన ధర్మం అంటే ఇదేనా అని ఆశ్చర్యపోయే కొన్ని విషయాలు మీతో నేను పంచుకుంటాను. మరి దీనికోసమే తెల్లవారు లేస్తే bible మీద బురద జల్లి క్రీస్తు వ్యతిరేకులుగా మతోన్మాదులుగా తయారయ్యి bible ని దూషిస్తూ, క్రీస్తుని దూషిస్తూ, మరియమ్మ గారిని దూషిస్తూ ఎన్నో అవమానకరమైన మాట్లాడుతున్న వారు ఎంతవరకు మరి ఖచ్చితంగా నిక్కచ్చుగా పర్ఫెక్ట్ గా ఉన్నారన్న సంగతులు ఒక్కొక్కటిగా మీ ముందుకు నేను తీసుకొస్తాను. గతంలో కొన్ని వీడియోస్ మీకు చూపించాను, ఈ రోజు కొన్ని అలాగే సరదాగా కాసేపు చూడండి. మరి సనాతన ధర్మం అంటే ఎంత గొప్పదంటే నిజంగా గౌరవం లేకుండా ఒక వ్యక్తి మరి పెద్ద ఆయనతో కాలు పట్టించుకున్నటువంటి విషయాన్ని మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఎంత బాధాకరమైన విషయం అంటే మరి కాలు చాపుకొని చేతిలో ప్లేట్ పట్టుకుని కొంచెం హడావిడి చేస్తూ ఉంటే ఒక పెద్ద ఆయన కాలు మొక్కుతా ఉన్నాడు. మరి ఇన్ని కాలు మొక్కడమా లేకపోతే నొక్కడమా అన్నదే ఒకసారి మీరే చూడండి. మరి అది చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మరి సనాతన ధర్మం అంటే ఎంత గొప్పదంటే మరి మామూలుగా ఉండదండి. మరి ఈ విషయాన్ని చూసిన వెంటనే మీకు ఆ ధర్మంలో గొప్పతనం ఏంటో వెంటనే మీకు అర్థమైపోతుంది. ఒక్కసారి వీక్షించండి.
हाँ बहिना। पहले एक रुपया जैसा चलता था। हाँ। अब उसको लोग रुइया पार करे रुइया। मनोज तिवारी जी आयल छथिन, अखन हम भीड़मे छी।
చూశారు కదండి, పెద్ద ఆయన కాలు నొక్కుతూ ఉంటే చేతిలో ప్లేట్ పట్టుకుని వాళ్ళందరి ఎదురుగా ఇతను ఏమంటారు, ఇతన్ని బాబా అనాలా దేవుడు అనాలా? ఇదేనేంటండి గౌరవం? పెద్దల్ని గౌరవించాలి, పెద్దవారిని మరి ప్రేమించాలనే నానా రకాలు మాట్లాడతారు కదా, ఇదేనా పెద్దల్ని గౌరవించడమో ప్రేమించడమో లేకపోతే మరి మరొకటో మరొకటో ఇదేనండి? వయసుకైనా గౌరవం ఇవ్వాలి కదా, అది లేకుండా కాలు పడతా ఉన్నాడంటే ఏమనాలో చెప్పండి. మరి వీళ్ళు దేవుళ్ళ దైవాంశ సంభూతుల? మరి ఇలాంటి వాటిని ఖండించడానికి ఎవడైనా మరి ఈరోజు ధర్మరక్షకులు అన్నోళ్ళు ఎవడైనా ముందుకు వస్తారా? ఇది తప్పని చెప్తారా ఎవడైనా? ఆలోచించండి, మీరే ఆలోచించండి ప్రియ ప్రేక్షక వీక్షకులారా. మరి మొదటిది మీకు చూపించాను, రెండోది కూడా మీకు చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రెండోది ఏంటంటే అండి, మరి ఎప్పుడైనా మీరు విస్తరాకులు పెళ్ళిళ్ళు కానీ లేకపోతే ఫంక్షన్స్ కానీ అయిన తర్వాత విస్తరాకులు పడేసిన తర్వాత కుక్కలు వెళ్ళి కాట్లాడుకుని ఆ విస్తరాకుల కోసం ఎలా గొడవ ఆడుకుంటాయో మీకు తెలుసు, ఎలా గోల చేస్తాయో మీకు తెలుసు, ఎలా కొట్టుకుంటాయో మీకు తెలుసు. అలాంటి సందర్భం జంతువుల్లో మనం చూసాం. ఇప్పుడు మీరు ఒక గుళ్ళో చూడబోతున్నారు. కాకపోతే కుక్కలకు బదులుగా భక్తులు, ఇక్కడ కుక్కలకు బదులుగా భక్తులుగా పేరు పెట్టుకుని పిలువబడుతున్న వారు. అసలు ప్రసాదం కోసం అంట కొట్లాట ఏంటి, ప్రసాదం మీద పడడం ఏంటి, ప్రసాదంలో దొరలడం ఏంటి, అసలు ఒకటి మీద ఒకటి ఎలా పడుతున్నారు, ఇది చూస్తే మీరు ఆశ్చర్యపోతారండి. మరి ఇదే సరదాగా కాసేపు అవతల వాళ్ళు మాట్లాడతారు కదా, క్రైస్తవులు గురించి మాట్లాడుతున్నప్పుడు గట్టిగా చెప్పండి, రే బాబు ముందు మీరు శుభ్రం చేసుకోండిరా, మీ ఒంటిని మీ ఇంటిని ముందు మీరు కడుక్కోండిరా, తర్వాత క్రైస్తవుల దగ్గరకు వద్దురు కానీ చెప్పండి. ఇది చూస్తే మీకు ఆశ్చర్యం వేస్తుంది. ఒక్కసారి చూడండి అసలు మరి అది వండిన ప్రసాదం అంటారా, పులిహార అంటారా, ఏమంటారు నాకు తెలియదు, కానీ ఒకసారి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. చూడండి ఎంత ఘోరంగా దీని గురించి కొట్లాట, మరి కుక్కల కంటే ఘోరంగా ఎలా కొట్టుకుంటున్నారు ఈ ప్రసాదం కోసం. ఒక్కసారి వీక్షించండి. చూశారు కదండి, ఏంటిది దారుణం? ప్రసాదాల కోసం కొట్టుకోవడం ఏంటి, మీద పడడం ఏంటి, అసలు బట్టలు లేకుండా దొండరడం ఏంటి, అది మళ్ళా తెచ్చుకొని ఏదో పెద్ద వీరుల్లాగా అదేదో సాధిస్తే ఏదో పరలోకం లేదా స్వర్గం వచ్చేస్తుంది అన్నంతగా మరి ఇలా పడి కొట్టుకొని ఎంత ఘోరంగా, అమానుషంగా, అమానవీయంగా ఇలాంటి పరిస్థితులు నిజంగా కుక్కలు కూడా అలా కొట్టుకోవేమో. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరా ఎదుటి మతాల్ని దూషించేది, మీరా క్రైస్తవ్యాన్ని అనేది, మీరా క్రైస్తవుల కోసం మాట్లాడతారు? ముందు మీ గురించి మీరు చూసుకోండి. ఇలాంటి ఆచారాలు, ఇలాంటి భయంకర పరిస్థితులు ఉన్నది మీ దగ్గర కదా, మీ ఇంట్లో కదా, మీ ధర్మంలో కదా. దీన్ని బాగు చేసుకొని క్రైస్తవుల దగ్గరకు వద్దురు కానీ లేదా ఇతరత్ర మతాల వారిని దూషిద్దరు కానీ ముందు మీది మీరు శుభ్రంగా కడుక్కోమని మీ అందరికీ తెలియజేస్తూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా దయతో ఇది ఎంతవరకు మంచా చెడా అనేది మీరు ఆలోచించి ఎదుటి వారికి వీడియో వీలైతే షేర్ చేసి సత్యం ఏంటో అందరికీ తెలియపరచండి. ఇలాంటి సరదాగా కాసేపు కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకురావడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. చూసినట్టు మీకు నిజంగా నవ్వుకొని ఉంటారు. ఫస్ట్ క్లిప్ చూసినప్పుడు కొంచెం బాధ వేసి ఉంటది. రెండో క్లిప్ చూసినప్పటికి మీకు ఏమనిపిస్తుంది అంటే, ఓర్ నాయన ఇలాగుంటారా వీళ్ళు అని అనిపించి ఉంటది కదా. ఇలాగే ఉంటారు. ఇంకా ఎన్నో విషయాలు మీ ముందుకు తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all. God bless you.